విజయవాడ వరద బాధితులకు సహాయార్థం పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే వర్మ సుమారు రెండు లక్షల విలువ గల నాలుగు టన్నుల కాయగూరలు పంపించారు. ఈ మేరకు మాజీ ఎమ్మెల్యే వర్మ కార్యకర్తల సమక్షంలో జెండా ఊపి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వ్యాన్ను పంపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడలోని వరద బాధితులకు అందరం అండగా ఉండాల్సిన తరుణమని అన్నారు. కూటమిలోని పార్టీలన్నీ వరద బాధితులకు సాయం చేయాలని పిలుపునిచ్చారు. విజయవాడలో వాగులు పొంగి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండడం చాలా బాధాకరంగా ఉందని, వరద బాధితుల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి అర్ధరాత్రి కూడా శ్రమిస్తున్న తీరు అభినందనీయమని అన్నారు. గతంలో కోనసీమ, విశాఖపట్నంలో తుఫాన్లు వచ్చిన సందర్భంలో నేరుగా ఆయా ప్రాంతంలో ఉండి వరద బాధితులకు సహాయ చర్యలు చేపట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడని, ఆయన వయస్సును కూడా లెక్క చేయకుండా ప్రజల ప్రాణాల కోసం పనిచేస్తున్న ఏకైక వ్యక్తి అని కొనియాడారు.
వాగులు పొంగి చాలా ఇబ్బందికర పరిస్థితిలో విజయవాడ సిటీ ఉండడం చాలా బాధాకరం. నేను రాత్రి అంతా ఫాలో అయ్యి పడుకుని తెల్లవారుజామున రెండున్నరకు లేచాను. నేను మా బాసు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, వెళ్ళారా లేదా ఇంకా ఏం చేయాలంటే ముందు పడవలో కనపడ్డారని సెల్ ఆన్ చేశాను. మా చంద్రబాబు నాయుడు గారు టార్చ్ లైట్ వేసి ఫుడ్ అందిస్తున్నారు. చాలా సిగ్గుపడ్డాను నేను కూడా. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంత వయసులో అర్ధరాత్రి రెండున్నర మూడు గంటల మధ్యని ప్రజల కోసం పడవలో బోట్లో తిరుగుతూ టార్చ్ లైట్లతో లేపి ఫుడ్ అందిస్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. రాత్రి చూసి కళ్ళలో నీళ్లు తిరిగినాయి నాకు. నేను ఎలా నిద్రపోతున్నాను రాత్రి, సార్ అక్కడ పనిచేస్తాను, సరే మనం కూడా ఎంతో కొంత చేయాలని చెప్పి. అంటే చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో కోనసీమలో తుఫాను వచ్చింది. తుఫాను వచ్చినప్పుడు రాజమండ్రి కేంద్రంగా పెట్టుకుని సెక్రటరియట్ మొత్తం తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా సెటరేట్ అయ్యే వరకు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి నుంచి జ జరగలేదు. అంటే మొత్తం ప్రభుత్వం అంతా రాజమండ్రిలో ఉంది. తర్వాత హుద్దుద్దు వచ్చింది. హుద్దుద్ తుఫాన్ వచ్చినప్పుడు నైట్ రోడ్డు మీద చెట్లు పడిపోతే ఆవేళ మేమందరం ఉన్నాం. అప్పటికప్పుడు క్లియర్ చేసుకుని ఇక్కడి నుంచి రా వైజాగ్ వెళ్ళిపోయి విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారు రాత్రి పగలు కూర్చుని ఫార్టీ ఎయిట్ అవర్స్లో ప్రజలందరికీ కూడా కరెంట్ అవనండి, మంచినీళ్ళు అవనండి, భోజన సదుపాయాలు అన్నీ అన్నీ కూడా బ్రహ్మాండంగా చేశారు ఇమీడియట్గా. అక్కడే వైజాగ్లో సెక్రటరియట్ పెట్టుకుని ఆ హుద్హుద్ తుఫాన్ కంప్లీట్ చేశారు. అలాగే ఇప్పుడు ఏదైతే అమరావతిలో వచ్చిందో, నిజంగా ఆ వయసులో ఉన్న వ్యక్తి అధికారులకు అప్పచెప్పి ఇంట్లో పడుకుంటారు ఎవరన్నా వేరే వాళ్ళు అయితే. కానీ అది చంద్రబాబు నాయుడు, వేరే వాళ్ళు కాదు. మరి ఆయన అంత రిస్క్ చేస్తూ సెక్యూరిటీ అసలు వెళ్ళడానికి వీలు లేదండి, మీరు పడవ ఎక్కడానికి బోట్ ఎక్కడానికి వీలు లేదన్నా సరే నాకంటా ప్రజల ప్రాణాలే ముఖ్యం, నా ప్రాణం కంటా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి పనిచేసి తీరు చూస్తుంటే అసలే ఈ యావత్ భారతదేశంలోనే ప్రపంచంలోనే కూడా అందరూ ఆశ్చర్యపోయి సిగ్గుపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారితో సమానంగా మేము మనం ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు ఎందుకు పనిచేయలేదు అన్న ఫీలింగ్లో నాయకులు ఉంటున్నారు. అంచేత మేము కూడా విజయవాడ సోదరులకి మరి తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ సంస్కృతి ఉంది. ఎక్కడన్నా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు నిన్నటికి ముఖ్యమంత్రి అయ్యి ముప్పై సంవత్సరం పూర్తయింది. ఇదే పిఠాపురాన్ని మేము ఐదు వేలు పదివేల మందితో బ్రహ్మాండమైన ర్యాలీ పెట్టుకుని చేసుకుందాం అనుకున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ కూడా ఈ వరదల్లో బాధలో ఉన్నారు, ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దన్నారు. ఈవేళ ఈ అమరావతి మన విజయవాడలో జరిగిన వాతావరణం చూసి, ఆ ఇబ్బందికర పరిస్థితులు చూసి తెలుగుదేశం పార్టీ పిఠాపురం నుంచి నాలుగు టన్నులు కూరగాయలు, సుమారు రెండు లక్షల రూపాయలు విలువైన కూరగాయలని తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఈరోజు పిఠాపురం నుంచి అక్కడికి మేము పంపుతున్నాం. ఇది మేమేదో మేము పంపడం వలన తీరిపోతాయని కాదు, మా నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం, మా నియోజకవర్గం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి కుటుంబమే. ఆయన ఆశయాలకు అనుగుణంగా, ఆయన నేర్పిన అడుగులకు అనుగుణంగా, సంస్కృతికి అనుగుణంగా ఒకరికి సహాయం చేయాలని ఒక ఆలోచనతో ఈవేళ అందరూ కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి పిఠాపురం నుంచి నాలుగు టన్నులు కూరగాయలు మంగళగిరి పార్టీ ఆఫీస్కి మేము పంపిస్తున్నాం. అక్కడి నుంచి వారు ఎక్కడ అవసరం ఉందో అక్కడ ఉపయోగించుకుంటారు.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. విజయవాడ వరద బాధితులకు సహాయార్థం పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సుమారు రెండు లక్షల విలువ గల నాలుగు టన్నుల కూరగాయలు పంపించిన మాజీ ఎమ్మెల్యే వర్మ. వరద బాధితుల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి అర్ధరాత్రి వరకు శ్రమిస్తున్న తీరు అభినందనీయమని, వరద బాధితులకు అందరం అండగా నిలవాలని పిలుపు. కాకినాడ ఐసీడీఎస్ అర్బన్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో ఘనంగా పోషణ మహా కార్యక్రమం. పౌష్టికాహార మాసోత్సవాలను పురస్కరించుకుని కిషోర్ బాలికలకు రక్తహీనత, పౌష్టికాహార లోపం వల్ల వచ్చే నష్టాలపై అవగాహన కల్పించిన ప్రాజెక్ట్ డైరెక్టర్ కొండా ప్రవీణ. విజయవాడలో వరద బీభత్సంతో అల్లాడుతున్న ప్రజలకు అండగా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్. నలభై వేల బిర్యానీ ప్యాకెట్స్, లక్ష వాటర్ ప్యాకెట్స్ పంపిణీకి విజయవాడ తీసుకువెళ్లిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.